హాయ్ అండి, beerakaya curry easy మెథడ్లో ఎలా చేయాలో చూపిస్తాను. tasty కూడా బాగుంటుందండి. ఎలా చేయాలో చూద్దాం. నూనె వేడయ్యాక ఆవాలు, మినపగుండ్లు, శనగపప్పు శనగపప్పు బీరకాయలు కట్ చేసిన బీరకాయలు, కూర కలిపేటప్పుడు కొంచెం స్పీడ్గా, అంటే మంట కొంచెం ఎక్కువ ఉండాలి. మంట ఇప్పుడు పెంచుకోవాలి. పసుపు, ఉప్పు,
రాళ్ళుప్పు, pink salt.
Pink salt, rock salt కొంచెం కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఐదు నిమిషాలు మంట ఎక్కువనే ఉండాలి, సిమ్లో పెట్టకూడదు. ఒక టూ త్రీ మినిట్స్ అంతే.
ఇలా నీళ్ళు ఊరుతాయి, కలుపుతూ ఉండాలి. కారం అనేది ఇప్పుడే వేయకూడదు, ఒక ఐదు నిమిషాల తర్వాత వేయాలి. ఇప్పుడు ఇలా నీళ్ళు ఊరినాయి కదా, ఇప్పుడు స్టవ్ కొంచెం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మధ్య మధ్యలో అట్లా అట్లా కలుపుతూ ఉండాలి. రెండు పది ఐదు నిమిషాల్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనము స్టార్టింగ్లోనే కొంచెం మంట కొంచెం ఎక్కువ పెట్టేసుకొని వేయించుకున్నాం కాబట్టి అప్పుడు బీరకాయలు వేగిపోతాయి. స్టార్టింగ్ నుంచి సిమ్లో పెట్టుకోకూడదు ఎప్పుడైనా కూర, ఏ కూర చేసినా కూడా స్టార్టింగ్లో కూర సిమ్లో పెట్టుకోకూడదు. మంట కొంచెం ఎక్కువ పెట్టుకుంటే అప్పుడు కూర బాగా కూరగాయలు అనేది బాగా వేగుతాయి. ఇప్పుడు కూడా కొంచెం ఫుల్గానే పెట్టే, సిమ్లో కాకుండా అప్పుడప్పుడు మనం మంట స్టవ్ అనేది పెంచుకోవాలండి. మంట తగ్గింది అనుకున్నప్పుడు కొంచెం పెంచుకుంటే కూర అనేది టేస్ట్ ఉంటుంది. మనం పొయ్యి మీద ఎలా చేస్తామో అదే మెథడ్లో స్టవ్ మీద చేస్తున్నట్టు అనుకోవాలి. మనం పొయ్యి మీద వండుతున్నప్పుడు మనం సిమ్లో పెట్టుకోలేము కదండి, కొంచెం మంట తగ్గిస్తాము, కానీ మంట కొంచెం ఎక్కువ ఉంటుంది కదా. అప్పుడు ఆ పొయ్యి మీద ఎందుకు టేస్ట్ వస్తుందంటే ఇదే కారణం. మంట ఒకటే లెవెల్లో ఉండకూడదు, అప్పుడప్పుడు పెంచాలి, అప్పుడప్పుడు తగ్గించుకోవాలి. అప్పుడు మనకు తెలుసు, వంటలు చేస్తూ ఉంటే అది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఏ టైంలో మనం హై చేసుకోవాలి, ఏ టైంలో లో చేసుకోవాలి అనేది. ఇప్పుడు ఈ టమాటాలు, రెండు టమాటాలు కలపకూడదండి, ఇట్లే ఉంచాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉంచి ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి మంట అనేది. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత కలుపుకోవాలి.
ఈ కూర అవడానికి ఒక ట్వంటీ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ వరకు పడుతుందండి అతను టోటల్గా కలుపుకుంటే. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టేసి తర్వాత మళ్ళీ చూద్దాం. ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత చూద్దాం. టెన్ మినిట్స్లో రెండుసార్లు కలుపుకోండి. టెన్ మినిట్స్ తర్వాత వస్తుంది. కొంచెం ధనియాలు, యాలకులు, లవంగాలు అన్నీ గరం మసాలా మిక్స్ అండి, పౌడర్ అండి ఇది. ఒక్క నిమిషం మగ్గించాలి. కొత్తిమీర. అంతేనండి, కూర అయిపోయింది. Beerakaya curry ready. Beerakaya curry ready అండి.